పప్పు చారు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: చిన్న గ్లాసు కందిపప్పు. కందిపప్పు కడిగి గ్లాసు నీళ్ళు పోసి స్టవ్ వెలిగించి పప్పుని ఉడికించాలి. పప్పు ఉడికిన తర్వాత సాల్టు స్పూను వేసుకుని పప్పు మెదుపుకోవాలి. ములక్కాడ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. కారం స్పూనున్నర వేసుకోవాలి. కారం వేసిన తర్వాత అంతా ఒకసారి కలపాలి. గ్లాసు నీళ్ళు పోసుకుని అంతా ఒకసారి కలపాలి. ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ముక్కలు ఉడికిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం రెండు గ్లాసులు వేసుకోవాలి. కరివేపాకు ఒక రెబ్బ వేసుకోవాలి. మిరియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఒక స్పూను వేసుకోవాలి. సాల్టు తగినంత వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. చారుని పావు గంట సేపు మరిగించాలి. పప్పుచారు మరిగిన తర్వాత తాలింపు పెట్టుకుని తాలింపులో పప్పుచారు వేసుకోవాలి. ఎంతో రుచికరమైన పప్పుచారు మనకు తయారైంది.